హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు చక్కగా మనది ఎరుపు మందార ఒకటి పూసిందండి. శంకుపూలు కాసిన కోసుకొద్దాన్ని కోసుకొస్తున్నాను. ఇప్పుడే పూజ అయిందండి. చక్కగా గార్డెన్లోకి వచ్చి మళ్ళీ మధ్యాహ్నం సాయంత్రం పూజ కోసం కోసుకెళ్తాను. వస్తే చక్కగా అక్కడ నిన్న టమాటా మొక్కలు ఒకటి వేసామండి, పిన్నాళ్ళు ఇస్తే ఆ టమాటా మొక్కలు చక్క పచ్చబడ్డాయండి ఒక పూటకే. అంటే వాటర్ పోసాం కదా, మంచిగా కనిపించింది. కొంచెం చూసారండి, ఏ మొక్క అనుకున్నారు? అది బ్రహ్మకమల మొక్క అండి. అది అది ఎవరో ఒక ఆకిస్తే పెట్టాం మా కోడలు. సో కింద కూడా చామంతి మొగ్గలతో కూడిందండి. కింద చిన్న మిరప మొక్క ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి అసలు. బచ్చల కూర మన ఎదర గార్డెన్లు అన్నీ చక్కగా ఒకసాటే ఉన్నాయండి. చిన్న గార్డెన్ అది. అందరు గులాబీలు చూడండి ఎలా పూసిందో. నాటు గులాబీ ఎరుపు నాలుగు పూలు పూసిందండి. చెట్టు అంతా మొగ్గే ఉంది. చిట్టు గులాబీ మీద ఒక పూ రెండు పూలు పూసిందండి. ఎదరికొచ్చేసి అబ్బాయి గిన్నె పూలు ఉండండి, భలే ఉంటాయండి తెల్ల పూలు. మన గార్డెన్లో ఉన్నంతవరకు వెళ్ళి తిరుగుతూ ఉన్నానండి పూల కోసం. మనం తీసుకున్న నూరు వరహాలు భలే పూసిందండి, అది చక్కగా బతికిపోయిందండి చెట్టు. ఇదిగో ఫ్రెండ్స్, ఇది కూడా చామంతి మొక్కలు. ఇదంతా మన గార్డెన్ అండి. ఈ సోమవారం మాలలు వేసుకున్నారు కదండి. ఈ సోమవారం భిక్ష నుండి పెట్టడం అయ్యి ఇంట్లో పనులు తిరగలు కొంచెం వీక్ అయిపోతుందండి బాడీ. అక్కడ సంతోషంగానే ఉందండి, చేయడానికి శక్తి ఎక్కువ సరిపోతుందండి. శంకుపూలు మట్టుకండి మా పూజ భలే దొరుకుతూ ఉన్నాయండి. పొద్దున్నే కాసిన స్వామికి ఇచ్చినా కాసిన మళ్ళీ సాయంత్రం ఉంచుకుంటున్నానండి. కాయండి, అసలు ఆ కాయలు కోస్తున్నాం పెట్టుకుని భలే ముక్కలు మొలుతుంది మళ్ళీ. బోల్డ్ మందికి వచ్చండి. మనం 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 ఇచ్చిన మొక్కలు ఏంటంటే అదే వండుకుంటాయండి. గుత్తులు గుత్తు తెల్ల చామంతి. అదేంటనుకున్నారు? నిమ్మ గజనిమ్మ మొక్క అండి అది. అదొకటిను లెమన్ అండి, తీపి లెమన్ అంటే మా అన్నయ్య తీసుకొచ్చాడు. వేసుకుర చెల్లని ఇచ్చాడు. దానికి గేటకి ఎక్కడ అవకాశం కలగలేదండి, లేదండి వేయాలండి దాన్ని. అసలు పూలు కొద్దాం, మిగిలిన కూడా కోసేద్దాం, శంకు పూలను కోస్తున్నాను మొత్తాన్ని. అన్ని పూలు కోసి స్వామివారికి ఇయ్యానండి. మన గార్డెన్ మీకు నచ్చిన ఒక లైక్ ఇచ్చండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.